డాణాపురం నుంచి హొళగుంద వరకు రోడ్డును, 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 రోడ్డు నిర్మాణం కోసం జరుగు పాదయాత్రను, రోడ్డు నిర్మాణం కోసం జరుగు పాదయాత్రను, రోడ్డు నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, ప్రజాప్రతినిధుల మొండి వైఖరి, ప్రజాప్రతినిధుల మొండి వైఖరి, రోడ్డు నిర్మాణం వెంటనే, రోడ్డు నిర్మాణం వెంటనే.
ఈరోజు హోలగుంద మండలం పెబ్బెటం నుంచి ఆ- ఆదోని, అంటే ఆలూరు నియోజకవర్గం మరియు ఆదోని నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు కలుపుకుంటూ రోడ్లు మరమ్మతులు చేయాలి అని ప్రధాన డిమాండ్ మాది. ఈరోజు మేము పాదయాత్ర చేస్తున్నాము అంటే జనాలు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ ఎంత ఇబ్బందులు పడుతున్నారో మేము ఈరోజు ప్రత్యక్షంగా చూసాం. మా డిమాండ్ ఒకటే, మీరు ఒకవేళ ముందే మీరు ఎవరికైనా అలాట్ చేసింటే వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టమని చెప్తున్నాం. బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళను ఎటువంటి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయకోకుండా కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చి త్వరగా ఈ రోడ్ ధనాపురం నుంచి పెబ్బెటం, పెబ్బెటం నుంచి హోలగుంద వరకు మా ప్రధాన డిమాండ్. ఖచ్చితంగా మీరు రోడ్డు వేయాలి. రోడ్డు వేసేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. Muralikrishna, D C C president, Kurnool, ex M L A.
ఆ మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలోన ఎపటము నుండి మన సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు దాదాపు పద్దెనిమిది కిలోమీటర్లు ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నాము. ఈ పాదయాత్ర ప్రధాన ఉద్దేశము హొళగుంద నుంచి డాణాపురం వరకు రోడ్లు చాలా చండాలంగా ఉన్నాయి. దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి ఆరు రోడ్లు వేయాలని చెప్పి అనేక సందర్భాల్లో పోరాటాలు కూడా చేయడం జరిగింది. అయినా కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ లేకుంటే గతంలో ఉండే మంత్రి కానీ ఆ రోడ్ల గురించి పట్టించుకోలేదు. మా రోడ్డు రోడ్డుకు సంబంధించిన నిధులు వచ్చినా ఆ నిధుల్లో పర్సెంటేజ్ కోసము, కమిషన్ల కోసము ఆ రోడ్డు లేకుండా అడ్డు అడ్డుపడడం కూడా జరిగింది. అందుకోసమే తప్పనిసరి పరిస్థితుల్లోన ఈరోజు హొళగుంద నుంచి, హొళగుంద గ్రామాల నుంచి ఆదోని రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఆదోనికి వచ్చేసి బంద్ చేసి అక్కడ బళ్ళారికి పోతున్నారు. అక్కడ దాటితే బళ్ళారి బళ్ళారి రోడ్డు పోవచ్చు అని చెప్పి ఉద్దేశంతో బళ్ళారి పోతున్నారు. ఒక ఒక రకంగా వ్యాపార పరంగా కూడా హొళగుంద ప్రజానీకము ఆదోని ప్రాంతంలో వ్యాపారాలు చేసుకోకుండా ఈ రోజు బళ్ళారి పోయి కూడా వ్యాపారాలు చేసుకునే పరిస్థితి మనకు కనబడుతున్నది. అందుకోసమే ఆ రోడ్డుని ఖచ్చితంగా వేయాలనే ఉద్దేశంతోన ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగానే పోరాటాలు చేయాలని చెప్పి ఉద్దేశంతోన ప్రారంభంగా ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్రకు తలొగ్గి ఈ సమస్య పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలోన గ్రామ గ్రామాన్ని తిరిగి గ్రామాల్లో ప్రజలను చైతన్యవంతులు చేసి నిరాహార దీక్షలు చేసి అవసరమైతే నియోజకవర్గ బంద్ కూడా పిలిపివ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు రాధాకృష్ణ, నేను సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు.